Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ తొందరపాటు తొందరపాటు తగునా పనికొస్తుందా అసలు? దేనికైనా తొందరపాటు పనికిరాదు కదా. తొందరపాటు గురించి ఒక కథ, ఒక కాకి నక్క ఒక అడవిలో జంతువులతో అనమాట పోల్చి చెప్తున్నాను, కానీ కథ చాలా బాగుంటుంది. అంటే ఎవరికైనా తొందరపాటు వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి. అలాగనే ఆలస్యం అమృతం విషం అంటారు. ఆలస్యం కూడా పనికిరాదు. ఏ టైంలో ఎలా ఉండాలో అలా ఉండాలి, అది నేర్చుకోవాలన్నమాట. దాని గురించి చిన్న కథ అండి. తొందరపాటు గురించి స్కిప్ చేయకుండా వినండి. చలో వీడియోలోకి welcome అండి. కథకి తొందరపాటుతనం, ఎంత తొందరపాటు నక్కకి ఎంత తొందరపాటుతనమో ఈ కథలో తెలుస్తుంది, దానివల్ల ఎంత నష్టపోయిందని. అందుకే ఒక అడవి ఉందండి, అనగా ఒక ఊర్లో ఒక అడవి ఉంది. అడవిలోనేమో అన్ని రకాల జంతువులు ఉంటాయి కదా, ఉన్నాయి. అయితే ఓ నక్క ఏమో అలా తిరుగుతూ వెళ్తూ ఉంటుంది. పైన చూసారో చెట్టు మీద ఒక కాకి బంగారం రంగులో కనిపిస్తుంది, పచ్చగా కనిపిస్తుంది. కనిపించసరికల్లాను అయ్యే నేను ఎక్కడా వింతగా ఉంది బంగారం కాకి, నేను చూడలేదు, ఫస్ట్ టైం చూశాను చూశాను అనుకుంటూ ఇది అందరికీ తెలియజేయాలి, అడవిలో అందరికీ చెప్పాలనుకుని పరిగెడుతుంది. పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ అందరికీ వెళ్ళి చెప్తుంటుంది. జింకకి చెప్తుంది, వీళ్ళకి చెప్తుంది, అవునా నిజమా, ఎక్కడా ఎలాగా, ఆశ్చర్యంగా ఉంది బంగారం కాక అని వీళ్ళందరూ ఆశ్చర్యపోతుంటారు. చెప్తుంది పలానా దగ్గర ఉంది, నేను తీసుకెళ్తాను మీకని. కానీ నక్కని వీళ్ళెవరు నమ్మలేకపోతారు. నక్క దొంగది కదా, మోసం చేస్తుంది, ఇది ఏం చేస్తుందో భయానికి అందరూ నమ్మలేకపోతారు. అయినా నక్కంటుంది, లేదు నన్ను నమ్మండి, నేను బంగారు కాకిని చూపిస్తాను, నా మీరే ఆశ్చర్యపోతారు, మెలమెల మెల మెరిసిపోతూ ఉంది ఆ బంగారు కాకి, ఎంత అదృష్టం మనందరికీను, బంగారం అంటేనే ఇది కదా. అంటే చూసారా జంతువులకు కూడా బంగారం వాల్యూ బాగా తెలుసును అనమాట. దానికి కూడా బంగారం కాకి అని కానీ అందరూ అందరూ వెళ్దాం వెళ్దాం దీన్ని తొందర చేస్తారు. తొందర ఉండండి, అందరికీ చెప్పనండి, అడవిలో ఉన్న అందరికీ చెప్పి అందరినీ తీసుకుని వెళ్దాము, మనం ఒక్కడమేనేంటి, అందరూ చూద్దాము, అందరూ ఎంజాయ్ చేద్దాం, నేను ఒక్కదాన్ని చూసి ఊరుకోలేదు కదా, మీ అందరికీ చెప్పడానికి వచ్చాను కదా, అలాగే మిగిలిన అన్నిటికీ చెప్తా ఉంటుంది. అంటే సరే సరే ఎక్కడ ఉంది, ఎలా ఉంది, పోనీ నువ్వు చెప్పు అడ్రస్ చెప్పంటే అడ్రస్ నేను చెప్పను, నేనే తీసుకెళ్తానంటుంది. జిత్తులు మరి నక్క కదా, నేనే తీసుకెళ్తాను నేనే తీసుకెళ్తాను. సరే ఇవన్నీ ఆత్రంగా ఎదురు చూస్తుంటాయి. మెల్లిగా వీటన్నిటిని మిగిలిన అడవులు అన్ని జంతువులకి చెప్తుంది, అన్ని జంతువులకి చెప్పి తీసుకుంటుంది, అందరినీ ఓ దగ్గర కూడేస్తుంది. ఇదేదో పెద్ద లీడర్ లాగా ఇది ముందు వెళ్తూ ఉంటుంది, వెనకాతలి జంతువులు పక్షులు అన్నీ వెళ్తూ ఉంటాయి. అందరినీ తీసుకొని అక్కడికి వెళ్ళేసరికల్లా ఏముంది, కాకి చెట్టు మీద మెరిసిపోతుంది, మెల్ల మెల్ల ఎండ చిన్న ఎండ పడుతుంది, ఎండ పడి పడకుండాను మెల్ల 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 మెరిసిపోతూ ఉంటుంది. కాకిని చూసి ఇవన్నీ ఆశ్చర్యపోతాయి, నీకు ఇంత బంగారం కాకి నీకెక్కడి నుంచి వచ్చింది, నీకెక్కడ దొరికిందంటే, నేను రోడ్డు మీద వెళ్తే ఇలా చెట్టు తలెత్తి చూసాను, చెట్టు మీద ఉంది మెరిసిపోతూ నాకు అనిపించింది, చూసావా మీ అందరికీ చూపించాను, మీ అందరికీ ఎంతనే మంచిదానో, నన్ను అందరూ ఎప్పుడు తిడతారు, నేను ఎంత మంచి నక్కనో చూసావా అని అందరినీ అంటుంటుంది. వీళ్ళందరూ అంటారు, నాకు కాకి కాకి నువ్వు ఎంత అందంగా ఉన్నావు, ఇంత బంగారం కాకివి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎలా వచ్చావు. ఇది ఇంకా మనుషులు దాన్ని ఊపిరి ఆడనివ్వరు, తా మాట్లాడనివ్వరు ఆ కాకిని. కాకి ఏం చెప్తుందో కూడా ఎవరు వినట్లేదు. మాకో ఏకెవ్వ, మాకొక ఏక, మాకో ఏకెయ్యి, మాకో చిన్న ఏకెయ్యి, మాకో ఏకే అంటే ఇన్ని జంతువులకి ఆ కాకి ఈకలు ఇచ్చుకుంటే వెళ్ళిపోతే దాని నెత్తి మీద ఇంకా దాని ఒంటి మీద ఏ ఈకలు ఉంటాయండి.
అయినా చూసాను జంతువులు కూడా ఎంత ఆశ, బంగారం అని కానీ జంతువులు కూడా అంత ఆశ ఉందన్నమాట. మనకే పిచ్చివాళ్ళం ఆడవాళ్ళం, మనకే బంగారం మీద ఆశ అనుకుంటాం, కానీ జంతువులకు కూడా ఉంది అని ఈ కథ బట్టి తెలుస్తుంది అనమాట. సరే అని ఇదేమో కాకి చెప్తుంది అలా అని, వీళ్ళు ఇంకా వదలరు దాన్ని, కాకిని మాట్లాడినివ్వరు. కాకి కిందకి రా, కాకి రా, ఇలా రా, నీకు ఇది చేస్తాం, నీకు అది చేస్తాం, నిన్ను ఇలా చూసుకుంటాం, నిన్ను ఎంత అపురూపంగా చూసుకుంటాం, నీ ఎంత మంచి బంగారం కాకి మాకెక్కడ దొరకాలి, ఇవన్నీ అంటూ కింద రమ్మని. కాకి అంటుంది, నా మాట వినండర్రా బాబోయ్ అంటే అది వినరు. ఇంకా కాకి కోపం వస్తుంది. కోపం వచ్చి గట్టిగా కా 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 గా అని గట్టిగా అరుస్తుంది. తన రెక్కలు విదిలించుకుంటాను. రెక్కలు విదిలించుకుంటే నీళ్ళల్లాగా అన్నీ తుళ్ళుతూ ఉంటాయి. తుళ్ళుతుండేసరిలో ఈ కాకి మిగిలిన అంటాడు, అమ్మో బంగారం నీళ్ళు పడిపోతున్నాయి, మనకి ఇంకెంత అదృష్టం, అంత అదృష్టం, బంగారం నీళ్ళు వస్తే మన మనంత అదృష్టవంతులు ఎవరు లేరు. కాకి చూసావా మనందరినీ సంతోషపెట్టడానికి ముందు అరుస్తోంది, ఇలా చేస్తాను. అప్పుడు కాకి గట్టిగా అరిచి అరిచి, మీరందరూ కొంచెంసేపు సైలెంట్గా ఉండండి, అప్పుడు నేను చెప్తాను, అప్పుడు నేను చెప్పినట్టు నేను చెప్పింది విని అప్పుడు మీరు మాట్లాడని గట్టిగా అరుస్తుంది. సరే చెప్తుంది. ఏంటని చెప్తుంది మీరందరూ ఊహించగలరా కాకి ఏం చెప్పిందని, బంగారం ఎలా వచ్చిందో చెప్పిందని? ఊహించి చెప్పండి, కామెంట్లో పెట్టండి. కాకి పక్షులకి ఏం చెప్పింది, అది బంగారం రంగులోకి ఎలా వచ్చింది చెప్పండి, ఊహించండి. సరే నేను చెప్తున్నాను, మీరు ఊహించేలోపుగా కామెంట్లో పెట్టండి వీడియో. రా నేను బంగారం రంగు కాదర్రా, నేను పొరపాటుని పసుపు నీళ్ళల్లో మునిగిపోయాను, ఆ పసుపు రంగు ఇలా అంటుకుంది, అది కాస్తనేమో ఎండ దీని మీద నీడ పడేసరికి లైట్గా కొంచెం ఎండకి నీడ ఎండ పడుతుంది, ఇలా మెరుస్తోంది, నేను బంగారం పక్షి బంగారం కాకిని కాదు, నన్ను నమ్మండి అంటే, మరి నువ్వు రెక్కలు విదిలించావు, బంగారం నీళ్లు పడ్డా, ఓరి పిచ్చోళ్ళారా నేను పసుపు నీళ్ళలో మునిగానని చెప్పాను కదా, ఆ రెక్కలు విదిలించడంలో ఆ నీళ్లు మీ మీద పడ్డాయి, పసుపు నీళ్ళు, వాసన చూడండి మీరు అందరూ, అవి పసుపు నీళ్ళు కా బంగారం నీళ్ళు కాదు, నా మాట వినండి, నేను మీ తరో ఈక మీకు ఇస్తే నేనేం బతుకుతానర్రా, నేను బంగారం కాకినేంటి, నేను మామూలు కాకినేను అంతేను అని చెప్తుంది. ఈ కాకి చెప్పిందంత విని జంతువులన్నీ పక్షులన్నీ నక్కని తిట్టి పోసి చితగ్గొట్టేస్తాయి. నువ్వెందుకు ఇలా చేసావు, ముందు తిడతాయి, ఎందుకు ఇలా చేసావు అలా. ఇంతలో పెద్ద వర్షం పడిపోతుంది. ఎంత పెద్ద వర్షం పడిపోతుందో అంత వర్షం పడిపోతుంది అడవిలో. పడేసరికి ఈ కాకి వర్షంలో గడిసేలా దాంట్లో పసుపు నీళ్ళు అన్నీ కొట్టుకుపోతాయి. ఇది మామూలు నల్ల కాకి అయిపోయింది. దాంతో ఇంక ఈ మిగిలిన పక్షులకి జంతువులకి విపరీతమైన కోపం వచ్చి, ఇంత మూర్ఖులా మీరు, ఇలా చేస్తారా అలా చేస్తావా నువ్వు నువ్వు అని చెప్పి చితగ్గొట్టేసి నక్కని కాళ్ళు చేతులు విరగొట్టేసి పెట్టేస్తాయి అనమాట. అప్పుడు నక్క విచారిస్తుంది, అనవసరంగా తొందరపాటు తను ఎక్కువ పడ్డాను, ఏంటో నిలబడి ఓ నిమిషం ఆలోచించేనా, నా బుర్ర ఉపయోగించేనా, ఏమీ లేదు, ఆ కాకి కనిపించింది పరిగెట్టుకుంటూ వెళ్ళి చెప్పాను, నాకు తగిన శాస్తి అయింది, అందరు నన్ను చితగ్గొట్టేశారు, కాళ్ళు చేతులు విరిగిపోయాయి, ఇప్పుడు నన్నెవడు చూస్తాడు, ఆ కాకి ఏమన్నా నా మీద జాలి పడుతుందా, దాని మీదకి ఇంతమంది జంతువుల్ని ఏకంగా దండెవరో ఎత్తినట్టు దండెత్తినట్టు వచ్చాను, అయ్యో నా బాధ ఏమిటి అని కాకి నక్క మూలుగుతూ ఏడుస్తూ ఉంటుంది.
అంతే, ఈ నక్క కాళ్ళు చేతులు మూలపడి ఉండింది. ఎవ్వరూ దాన్ని పట్టించుకోరు. ఎవరు మాన ఏ జంతువులు పక్షులు వేటి గుటికి వాటికి వెళ్ళిపోతాయి. కాకి కూడా అమ్మయ్య నాకు ప్రాణానికి హాయిగా ఉంది, నేను బంగారం కాకినవడం ఏంటి, నేను బంగారం కాకినైతే నా బతికెందుకు ఇలా ఉంటుంది, ఇలా రకరకాలుగా అది మనసులో అనుకుని దాని బట్టి మా ఒరిజినల్ రూపు దానికి వచ్చా సంతోషంగా అది ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. చూసారా నక్కకి ఎంత తొందరపాటుతనమని. చూసింది కళ్ళతో పూర్తిగా చూసి పూర్తిగా నిలబడి పరీక్షించి, ఏమిటి అసలు కాకి ఎలా బంగారం అవుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఇన్నాళ్ళు లేనిది అడవిలో ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఏమిటి దొంగ కాక మంచి కాక చెడ్డ కాక ఏంటిది అని ఆలోచించకుండానే వెళ్ళిపోయి అందరికీ చెప్పేసింది. దెబ్బకి వాళ్ళందరూ చితగ్గొట్టు వదిలేశారు. ఇదండి, ఎవరికైనా చూస్తామండి మనం, ఎన్నో మాటలు వింటాం, ఎన్నో చూస్తాం. కానీ చాలామంది తొందరపాటుతనంతో ఏదో అక్కడ కొంచెం చూసి వచ్చి ఆ చిలవలు పలవలు చేసి కథలు అల్లేస్తారు. అక్కడ ఏదో చిన్న గొడవ అవుతుంది, లేకపోతే ఎవరింట్లో ఏదో ఫంక్షన్ అవుతుంది, లేదా ఇంకేదన్నా అవుతుంది. అక్కడ చూసావా ఏమైంది తెలిసినా, అక్కడ వీళ్ళు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు, వాళ్ళేమో వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఏమో ఫంక్షన్ అవుతుందా, వాళ్ళ ఇంట్లో అమ్మాయికి అమ్మాయికి పెళ్ళి అవుతుందండి, అమ్మాయి పెళ్ళి అబ్బాయి పెళ్ళి, అమ్మాయి వాళ్ళు ఎంతమంది వచ్చారు, అబ్బాయి వాళ్ళు ఎంతమంది వచ్చారు, బంగారాలు ఎంత పెట్టుకుంటున్నారు, ఎంత గ్రాండ్గా పెళ్లి చేసేస్తున్నారు, ఇలాగలాగా లేని పోని చిలవలు పొలవలు చేసి చెప్తారు. దాంతో వీళ్ళందరూ ఏమిటి, అవునా అంత బాగా జరుగుతుందా, అయ్యో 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 అనుకుంటే వీళ్ళందరూ ఆ పెళ్ళికి ఇంక వెళ్దామా మాందామా అనుకున్న వాళ్ళు కూడా పెళ్ళికి వెళ్ళిపోతారు. వీళ్ళు చూస్తే అక్కడ ఏమీ ఉండదు, పెళ్ళి చాలా సింపుల్గా వాళ్ళు సాదా సీదా వాళ్ళు, డబ్బు లేదన్న వాళ్ళు ఇంత పెళ్లి చేస్తున్నారు అని ఎవరో చెప్పేసరికల్లా విని వెళ్ళి అక్కడికి వెళ్ళి అసలు ఇలా ఉంటే తిట్టి పోస్తారనమాట. ఈవిడ ఏం చూసింది, ఏం చెప్పింది, ఇలా అబద్ధాలు ఎందుకు చెప్తుంది, మనం ఏదో వీడు డాబుగా చేస్తున్నారు, మనకన్నా ఏమన్నా ఏమన్నా ఇస్తారేమో అని మనం పెళ్ళికి పరిగెట్టాము, ఇంత డాబుగా చేస్తున్న వాళ్ళు ఇదే చేసిందని చూసిన ఆవిడ చూసి వచ్చి చెప్పిన ఆవిడ్ని తిట్టిపోస్తారు. తొందరపాటుతనం అంటే ఇలాగే ఉంటాయండి. ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. కాబట్టి ఎందులోని ఏ విషయంలోనూ తొందరపాటు పనికిరాదు. అవసరమే చెప్పాను కదా, ఆలస్యం అమృతం విషయం, ఆలస్యం చేయకూడదు. అలాగని అతి తొందర పనికిరాదు. ఆలోచించాలి, మంచి చెడులు ఆలోచించాలి, విచక్షణతో ఆలోచించి జ్ఞానం చూసుకొని మన బుర్ర ఉపయోగించి ఇది ఎలా అవుతుంది, ఇది ఎలా జరుగుతుంది, వీళ్ళు ఇలా చెప్పే నిజమేనా కాదని ఆలోచించి అప్పుడు మనం తొందరపాటుగాను వెళ్ళి వాడి నిర్ణయం తీసుకొని అప్పుడు వెళ్ళాలి. నిర్ణయం తీసుకోవాలి, ఎక్కడికైనా చూడాలంటే చూడాలి, చూసి నిర్ణయం తీసుకొని అప్పుడు మనం చేయాలి. ఇదండి కదా. ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. తొందరపాటు నిర్ణయం తీసుకోవడం వల్ల నక్కకి కాళ్ళు చేతులు ఇరిగి ప్రాణం మీదకి తెచ్చుకుంది. అలాగే మనుషులు కూడానండి, ఎంతమందికో బంధుత్వాలు తెగిపోతాయి తొందరపాటుగా ఓ మాటని ఎక్కడో చూసి చూడకుండా సగం సగం చెప్తాం అనుకోండి, ఆ మన తొందరపాటు మాటతోటో మన తొందరపాటు చేతలతోటో బంధువుల దగ్గర బంధుత్వాలు తెగిపోతాయి, ఫ్రెండ్స్ దగ్గర ఫ్రెండ్షిప్ తెగిపోతుంది, నానా రకాల ఇబ్బందులు పడతాం. కాబట్టి తొందరపాటు తన పనికి రాదు, నిదానమే ప్రధానము. ఇదండి ఈ కథ సారాంశం. ఓకేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చలో పొడుపు కథలోకి.
నిన్నటి పొడుపు కదేంటి? కాళ్ళు చేతులు లేవుగానే నెత్తెక్కి కూర్చుంటుందని. టోపీ అందరం పెట్టుకుంటాం కదా, అంటే చాలామంది మనం కూడా ఆడవాళ్ళం కూడా ఎండలో వాటిలో వెళ్తే ఇవాళ పెట్టుకుంటాం కదా టోపీ. అయితే ఇవాళ పొడుపు కథ ఏంటంటే,
ఇవాళ పొడుపు కథ ఏంటంటే, నాకు బ్రాంచులు ఉంటాయి కానీ పళ్ళు కానీ ఆకులు కానీ కాండం కానీ ఉండదు. ఇంతకీ నేను ఎవరిని? మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, నాకు బ్రాంచులు ఉంటాయి కానీ నాకు పళ్ళు కానీ ఆకులు కానీ కాండం కానీ ఉండవు. దీని జవాబు ఏంటో కామెంట్లో పెట్టండి. Thank you, bye.